Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా K R Engineering and Career Guidance అనే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియో చూసి లైక్ చేయడం ద్వారా మరింత మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి యూట్యూబ్ ఛానల్ చేరుస్తుంది. కాబట్టి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఇదే కాకుండా ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దీనికి వివిధ కౌన్సిలింగ్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీకు పర్సనల్గా గైడ్ చేయబడుతుంది. ప్రతి ఎంట్రన్స్ సంబంధించి, ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించి మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం మీకు వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా షేర్ చేయబడతాయి. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకొని మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ సీటు బ్రాంచ్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఆస్పిరెంట్ని కోరడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మనకు వెబ్ ఆప్షన్స్ ఎంసెట్ ఫేజ్ వన్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ దాదాపు ఈరోజు రాత్రి లెవెన్ ఫిఫ్టీ నైన్కి మనకు క్లోజ్ అవుతాయి. మరి ఈ వెబ్సైట్ వెబ్ ఆప్షన్స్ మీరు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరు దీన్ని ఫ్రీజ్ చేయడం కానీ సబ్మిట్ చేయడం కానీ అక్కడ ఆప్షన్ లేదు. కేవలం మీరు ఎవరైతే ఫ్రీజ్ చేసుకున్నారో, సారీ ఎవరైతే సేవ్ చేసుకున్నారో సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా ఈరోజు నైట్ కల్లా మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. మరి ఇప్పటితోనే ఫేజ్ వన్ కౌన్సిలింగ్ కంప్లీట్ కాలేదు. కేవలం ఇది మాక్ రౌండ్ కోసం మాత్రమే ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతాయి. ఈరోజు నైట్ ఫ్రీజ్ అయిపోయిన తర్వాత మనకు ఈరోజు నైట్ వరకు ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టి ఉన్నారో వారికి సంబంధించి మనకు మాక్ అలాట్మెంట్స్ ట్వెల్త్న కానీ థర్టీన్త్న కానీ పదమూడు లోపు, అంటే పన్నెండున రావచ్చు, పదమూడున రావచ్చు, మనకు మాక్ అలాట్మెంట్స్ వస్తాయి. మరి మాక్ అలాట్మెంట్ ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఉందో చెప్పడం జరిగింది. మాక్ అలాట్మెంట్లో వచ్చినంత మాత్రాన సీట్ వచ్చినట్టు కాదండి, చాలామంది భావిస్తూ ఉన్నారు. మాక్ అలాట్మెంట్ అంటే నువ్వు పెట్టిన వెబ్ ఆప్షన్స్లో మీకు ఏదే ఏ సీట్ వచ్చే అవకాశం ఉంది అని కొంత ఐడియా ఇవ్వడం మాత్రమే మాక్ అలాట్మెంట్. అంతేగాని కంప్లీట్గా మీకు మాక్ అలాట్మెంట్లో సీట్ వచ్చినంత మాత్రాన, మాక్ అలాట్మెంట్లో టాప్ కాలేజ్ వచ్చినంత మాత్రాన మీకు అదే కాలేజ్ వస్తుందని సంబరాలు చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. మరి మాక్ అలాట్మెంట్లో వీక్ సీట్ వచ్చినంత మాత్రాన మళ్ళీ అదే వీక్ కాలేజ్ ఉంటుందా అని బాధపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మాక్ అలాట్మెంట్ అనేది మీకు కొంత సజెస్ట్ చేస్తుంది, మీకు వచ్చే సీట్ ఎట్లా ఉంటుందంటే దాదాపు మీరు ఒక వంద ఆప్షన్స్ పెట్టుకున్నారు, మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం యాభై సీట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి యాభై సీట్ వచ్చే అవకాశం ఉంది మీకు, యాభై ఆప్షన్ అని మీకు చెప్తుంది మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం. కాబట్టి రేపు మాక్ అలాట్మెంట్ తర్వాత మళ్ళీ వెబ్ ఆప్షన్ చేంజ్ చేసుకుంటారు. మరి మీకు ఎట్లా మంచి సీట్ వచ్చిందని మీరు చేంజ్ చేసుకోకపోయినా మీకంటే ముందు ర్యాంకర్స్ వెబ్ ఆప్షన్స్ మార్చుకోవచ్చు, మీ తర్వాత ర్యాంకర్స్ కూడా వెబ్ ఆప్షన్స్ మార్చుకోవచ్చు. దానివల్ల దాని ఇంపాక్ట్ మీ సీట్పై కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మంచి సీటు మీరు ఏదైతే ఆశించిన సీట్ రాలేదో దానిలో మాక్ అలాట్మెంట్లో కనుక రాకపోతే మరి ఆ సీట్ రావడానికి మరిన్ని వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకునే అవకాశం కూడా మళ్ళీ మనకు ఈ నెల పద్నాలుగు పదిహేను ఉంటుంది. కాబట్టి ఇప్పటితో వెబ్ ఆప్షన్స్ అయిపోయినట్టు ఎవరు భావించవద్దు. మళ్ళీ అందరికీ ఫస్ట్ ర్యాంకర్ నుంచి లాస్ట్ ర్యాంకర్ వరకు మీకు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్న మళ్ళీ ఎడిట్ చేసుకునే అవకాశం ఇస్తారు. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మరి ఇప్పటికే పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునే అవకాశం ఇస్తారా, మళ్ళీ కొత్తగా పెట్టుకునే అవకాశం ఇస్తారంటే టోటల్ వెబ్ మనకు వెబ్ ఆప్షన్స్ కూడా మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉన్నాయి మొత్తం తీసేసి కూడా మళ్ళీ క్లియర్గా కొత్తవి పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు ఉన్న వాటికి అదనంగా కొన్ని వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. చాలా పెట్టామనుకుంటే కొన్ని వెబ్ ఆప్షన్స్ డిలీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ మాక్ అలాట్మెంట్ అనేది జస్ట్ ట్రయల్ కోసమే, మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసమే మాక్ అలాట్మెంట్ అని గుర్తించండి. కానీ మాక్ అలాట్మెంట్ వల్ల మాకేదో సూపర్ సీట్ వచ్చింది ఇక మాకు తిరుగులేదని పేరెంట్స్ భావించవద్దు. ఎందుకంటే ఇది మీకు కొంత ఐడియాని ఇస్తుంది. దీని ద్వారా మీరు ఆప్షన్స్ మార్చుకోవడం కానీ లేదా ఇంకా మెరుగైన ఆప్షన్స్ పెట్టుకోవడం కానీ చేయాల్సిందే. ఇది ఈసారి కొత్తగా ఎంసెట్లో ప్రవేశపెట్టారు. ఆల్రెడీ మనం జోసాలో చాలా సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కాబట్టి మాక్ రౌండ్ను పర్మనెంట్ అలాట్మెంట్గా యాస్పిరెంట్ భావించవద్దని, మాక్ రౌండ్లో వచ్చిన సీటు మరి దానిపై మీరు సీటు ఒకవేళ రానట్లయితే మీకు మళ్ళీ ఒరిజినల్ రౌండ్లో కూడా సీట్ రావచ్చు మాక్ రౌండ్లో రాకపోయినా, ఎందుకంటే మరికొన్ని ఆప్షన్స్ మీరు యాడ్ చేసుకుంటారు కాబట్టి. కాబట్టి మాక్ రౌండ్పై పెద్దగా మీరు జస్ట్ ఐడియా కోసమే దీన్ని భావించండి తప్ప దీనికి పెద్దగా ప్రియారిటీ చేయాల్సిన అవసరం లేదనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.